అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు హ్యాండ్కు కుచ్చు ఏ విధంగా పెట్టాలో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనం కుచ్చు పెట్టే క్లాత్ ఒక రెండు ఇంచుల పైన అయితే కటింగ్ చేసుకోవాలండి. తర్వాతకు వచ్చేసి ఫోల్డింగ్ చేసేసి వారకు కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఈ విధంగా కుట్టుకున్న వైపు ఇలా చిన్న చిన్న ఫిల్స్ పెట్టుకుంటూ రావాలి చూడండి. ఈ విధంగా చిన్న చిన్నగా కుచ్చు పెట్టామంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా చిన్న చిన్నగా పెట్టామంటే బాగా ముద్దుగా ఉంటుంది చూడండి. ఇలా ఇంతే, ఇటు సైడు అటు సైడు కొద్దిగా గ్యాప్ అయితే పెట్టుకోండి ఒక రెండు ఇంచుల పైన. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కుచ్చు ఇప్పుడు మనం లైనింగ్ తీసుకోవాలండి. లైనింగ్ పైన రైట్ సైడ్ మనం ఏమన్నా అతుకు వేసా వేసింటాం కదా, అతుకు అనేది కిందికి ఉండాలి, జాయింట్ అనేది కిందికి ఉండాలి. రైట్ సైడ్ అనేది రైట్ సైడ్ పైన మనం కుచ్చు అనేది ఇలా అటాచ్ చేసుకోవాలి చూడండి. ఇలా మొత్తం హ్యాండ్కు జాయిన్ చేసుకోవాలి చూడండి. లైనింగ్ పైన జాయిన్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ అయినా స పర్లేదు, మెయిన్ క్లాత్ అయినా మనము జాయిన్ చేయొచ్చు. తర్వాత లైనింగ్ అనేది అటాచ్ చేసేయచ్చు. ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ అనేది తీసుకోవాలండి. ఈ విధంగా మెయిన్ క్లాత్ తీసుకొని చూడండి, మెయిన్ క్లాత్కు రైట్ సైడు కుచ్చు అనేది ఉండాలి చూడండి. ఇలా మళ్ళా ఇందాక కుట్టుకున్న కుట్టు ఉంది కదా, దానికన్నా కొద్దిగా కిందికి కుట్టండి, దాని కిందికి కుట్టండి. ఎందుకంటే మనం తిరగదిప్పిన తర్వాత ఆ కుట్టు అనేది మనకు కనపరాకుండా ఉంటుంది. ఈ విధంగా ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ విడదీయండి. లైనింగ్ పైన ఒక కుట్టుకు ఒక కుట్టు వేయాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ చేసేయాలండి లైనింగు. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద ఒక కుట్టు వేయాలి చూడండి.
ఇలా నీటుగా క్లాత్ను లాగినట్టు అనండి. ఇక్కడ కుచ్చు దగ్గర మనకు ముడత వస్తుందండి, మెయిన్ క్లాత్ రాకుండా లాగినట్టు నీటుగా పట్టుకొని ఈ విధంగా వేసుకుంటూ రావాలండి. నెక్స్ట్ లైనింగ్ అయితే అటాచ్ చేసేయండి కింది సైడు. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల మనకు చూడండి ఖర్చు అనేది కనప రాకుండా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎగస్టున్న క్లాత్ను కటింగ్ చేసేయండి నీట్గా. ఇంకా మనకు హ్యాండ్ రెడీ అయిపోయింది చూడండి. ఇలానే ఇంకొక హ్యాండ్ని రెడీ చేసుకోవాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.